Hi viewers, Tirumala Tirupati దేవస్థానంలో వైసీపీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి అక్రమాలకు పాల్పడ్డారు, ఎటువంటి పాపాలు చేశారు, ఆ చిట్టా అంతా కూడా ఇప్పుడు బయటపడుతుంది అంటే ఆల్మోస్ట్ అవునని అనుకోవాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఏకంగా ఒకే రోజు 54 మందిని బ్రేక్ దర్శనాలకు సంబంధించి సిఫార్సు లేఖలు ఇచ్చారు. అసలు గంటలు గంటలు నిలబడి సామాన్య భక్తులు తిరుమల శ్రీవారిని అరసెకనైనా సరే తనివి తీరా చూస్తే చాలనుకుంటా ఉంటారు. అటువంటిది బ్రేక్ దర్శనాలు, తోమాల సేవలు, కళ్యాణం, విఐపి దర్శనాలు, ప్రోటోకాల్ దర్శనాలు, అసలు ఎలాగంటే 2019 నుంచి 2024 మధ్య వరకు ఆల్మోస్ట్ కొంతమంది వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వారికి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన దర్శనాలుగా ఉన్నది ఏదైతుందో అదొక బిజినెస్లో మార్చేసుకున్నారని చెప్పేసి ఈరోజు అనిపిస్తూ ఉంది. ఆల్రెడీ గతంలో రోజు మీద ఆరోపణలు ఉన్నాయి. ఆల్రెడీ జనసేన వాళ్ళు, తిరుపతి సంవత్సరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము ఊరుకునేదే లేదు, మొత్తం బయట పెడతామంటున్నారు. ఈవేళ రోజాకి సంబంధించి చూస్తున్నప్పుడు ఆమె వెళ్తుంది, ఇక ఆమెతో పాటు వెనకాల ఎవరు అంటే కొన్నిసార్లు జబర్దస్త్ వాళ్ళు, కొన్నిసార్లు వాళ్ళూరు వాళ్ళు, కొన్నిసార్లు బయట వాళ్ళు, కొన్నిసార్లు అసలు ఎవరో ఆమెకు తెలియని వాళ్ళు అన్నట్టుగా ఇంకొంతమంది కనిపిస్తూ ఉంటారు. ఈమె పక్కన అసలు ఎప్పుడూ చూడలేదు వీళ్ళని, అండ్ వీళ్ళు అసలు వాళ్ళ ఊరోళ్ళు కాదు, నగర నియోజకవర్గం వాళ్ళు కాదు, మరి అసలు ఎవరు వీళ్ళంతా? విఐపి బ్రేక్ దర్శనం అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది? తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి ఉద్యోగులు స్వామివారి సేవలో భక్తులకు సౌకర్యాల విషయంలో బిజీ ఉండాలా, లేదంటే వచ్చే విఐపీలకి దర్శనాలు కల్పించి వారికి ప్రోటోకాల్, సన్మానాలు రకరకాలు ఏవైతే ఉంటాయి అవి చేస్తూ కూర్చోవాలా? ఇప్పుడు బయటపడుతున్న విషయాలు చూస్తూ ఉంటే ఆల్మోస్ట్ అలాగే ఉంది. సీదిరి అప్పలరాజు కానీ, ఉషశ్రీ చరణ్ కానీ, తర్వాత ఈ పేర్నాని కాదు, రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలా రాయలసీమలో ఉన్న వాళ్ళు మరీ ముఖ్యంగా, అఫ్కోర్స్ తెలంగాణ I mean ఏపీలో ఉన్న వాళ్ళు, I mean కోస్టల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇందులో ఎక్కువగా వినిపిస్తున్న పేర్లు ఇద్దరే ఇద్దరు, ఒకటి రోజా, రెండు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రోజా అయితే ఆమె ఏపీఐఐసీ చైర్మన్గా ఆమె ఎప్పుడో ఉండే అప్పుడు కానీ, ఆ తర్వాత పర్యాటక శాఖ మంత్రి అయింది అప్పుడు కానీ, ఆమె డిపార్ట్మెంట్ నుంచి I mean ఆమె యొక్క పేషీ నుంచి వచ్చినటువంటి సిఫార్సు లేఖలు అన్నీ కావంట. అసలు అలా అలా ఈవెన్ లాస్ట్ ఇయర్లో ఫిబ్రవరి, మార్చి, ఆగస్ట్ అనుకుంటా, 2023 ఆగస్ట్ నుంచి మన 2024 మార్చి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి 8 సార్లు ఏమో మీటింగ్ జరిగిందట, పాలక మండలి మీటింగ్. నిర్ణయం కూడా చాలా తీసుకున్నారు, కానీ అవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈవో శ్యామలారావు, ఆయన అవన్నీ కూడా ఇప్పుడు వెబ్సైట్లో పెట్టిస్తూ ఉన్నాడు. మొత్తం అసలు ఏం జరిగింది మొత్తం బయటికి తీయండి అంటున్నాడు. ఇలా చూస్తూ ఉంటే అడుగడుగునా కూడా ఈ వైసీపీ వాళ్ళు నీకెంత నాకెంత, స్వామివారికి ఎవరో ఒకరు డబ్బులు ఇస్తూనే ఉంటారులే, మనకు ఎవరిస్తారు తీసుకుందాం పట్టు అని ఏదో విధంగా డబ్బులు గుంజుకుంటూనే ఉన్నారట. అసలు దర్శనాలు అంటే చాలు ఇక పైసలే అన్నట్టుగా వాళ్ళు వాళ్ళకి లేఖలు వీళ్ళకి లేఖలు, వీళ్ళు వెళ్తున్నట్టు మేము వెళ్తాం మరి మాతో పాటు రా, ఇంకా నీకు ఎక్కువ రెస్పెక్ట్ ఉంటుంది అని చెప్పేసి అలా అట. నేను గతంలో ఇదే విషయం గురించి వీడియో ఇద్దాం అనుకున్నా. అప్పుడు కొంతమంది ఏం చెప్పారంటే, జనరల్గా ఒక నియోజకవర్గానికి సంబంధించి మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో, ఇప్పుడు తిరుపతి చిత్తూరు జిల్లా విడిపోయినాయి కదా, బట్ ఉమ్మడి చిత్తూరు జిల్లా తీసుకోండి. చిత్తూరు జిల్లాలో లోకల్గా గెలిచిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నారు దర్శనానికి అన్నప్పుడు వారికి తెలిసిన వాళ్ళు ఉంటారు ఆ నియోజకవర్గంలో. ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క ఫ్యామిలీని పిక్ చేస్తారు. అలా ఈసారి దర్శనానికి వీళ్ళు వస్తారు నాతో పాటు, ఆసారి దర్శనం అంటే నెక్స్ట్ టైం దర్శనానికి ఇంకో వాళ్ళు వస్తారు నాతో పాటు అన్నట్టుగా అలా తీసుకెళ్ళి ఆనవాయితీ ఉందట. సో నేను అది అనుకోని ఇంకేమి నేమే విమర్శిస్తాంలే, వాళ్ళు ఎవరేంటో నాకు తెలియదు కదా, వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ఏమోలే అనుకున్నా. బట్ ఆమె ఇచ్చిన సిఫార్సు లేఖల్లో ఉన్న మర్మం కనుక తెలిస్తే పక్కా బిజినెస్ చేసుకుంది మే తిరుమల తిరుపతి దర్శనానికి సంబంధించి అని ఇక్కడ అర్థమవుతా ఉంది. కిరణ్ రాయల సమర పర్సన్ ఉంటాడు జనసేన, అతనే పక్కా ప్రూఫ్ మొత్తం బయట పెడితే రోజు జైలుకి పంపిస్తా, త్వరలో ఛార్జ్షీట్ కూడా నమోదవుతాయి అంటాడు. ఆ కుర్రాడు, ఆ కిర్రా కార్పి, అతను కూడా ఇదే అంటున్నాడు. సో నేను ఈ వీడియో కన్క్లూజన్ వచ్చేసి మరలా చెప్తాను చూడండి. బయట మందు బాబులకు సంబంధించి పిచ్చి మందు తాపిచ్చి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని గుల్ల చేశారు. వాళ్ళంతా కూడా ఖచ్చితంగా జగన్కి శాపాలు పెట్టారు. ఓట్లు అయితే నాకు తెలిసి వాళ్ళు చాలామంది వేసి ఉంటారు. మరలా డబ్బులు తీసుకొని మరలా మందు తాగి వేసిన పిచ్చోళ్ళు తప్ప. ఇక తిరుమల శ్రీవారికి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు I'm sure భక్తుల శాపాలే గట్టిగా వైసీపీకి తగిలాయి. అండ్ ఆ తిరుమల శ్రీవారి కూడా తన మహత్ ఏంటో వైసీపీ తెలిసేలా చేశాడు. ఎంత దారుణం అంటే కొన్ని రోజులలో కొన్ని సందర్భాలట ఉదయం 8 గంటలు మొదలెడితే మధ్యాహ్నం 1:30 వరకు ఈ VIP break దర్శనాలే ఉండేయట. అసలు వైసీపీ నుంచి ఎవరెవరో వచ్చేవాళ్ళు, ఎంతమంది పట్టుకొచ్చేవాళ్ళట. అంతసేపు క్యూ లైన్లో పాపం వేచి అలా ఉంటూనే ఉండేవాళ్ళట భక్తులు. మరలా క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఎలాగైతే సప్లై చేస్తున్నారో ఫుడ్ మజ్జిగ లైక్ ఇలా అప్పుడు ఇవ్వాలి. మరల అన్నదానం విషయంలో తేడా చేసి, లడ్డు నాణ్యత విషయంలో తేడా చేసి, అడ్డదిడ్డంగా రూముల్ని బుక్ చేసి ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి, నిన్నో మొన్న ఎక్కడో చూశానయ్యా, ఏకంగా కొన్ని రూములని విఐపీలకు అన్నట్టు కాటేజీలుగా మార్చేసి అందులో సెక్స్ కూడా జరిగింది, ఇది పెద్ద కుంభకోణం అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ స్వరూపానందన్ అన్నారు చూసారా, శారదాపీఠం అతనికి అడ్డదిడ్డంగా తిరుమల కొండ మీద ఆయన మఠానికి ఆశ్రమానికి అన్నట్టు భూములు, అదేవిధంగా అమరావతిలో, విశాఖలో అసలు ఈయన అసలు ఎవరు, ఈయనకున్న పాండిత్యం ఏ పాటిది, అసలు ఈయనకి ఆ రకం భూములు కేటాయించడం ఏంటి, మొత్తం లెక్క తీయండి అంటున్నారు. తిరుమల కొండ మీద ఉన్నటువంటి కొన్ని మఠాలు ఉంటాయి, ఆ మఠాలకి అటాచ్ కొన్ని కాటేజ్ కూడా ఉంటాయి.
సో నార్మల్గా వెళ్ళిన వాళ్ళు వాళ్ళని అప్రోచ్ అయిపోయి కాటేజ్లో ఉండొచ్చు. అయితే వాళ్ళంతా ఇప్పుడు ఏమంటున్నారు, అసలు ఎవరండి స్వరూపానందేంద్ర, ఆయనకి ఏముందని ఈ రకం కేటాయించున్నారండి, ఎవరు అసలు జగన్ మెప్పు పొందితే చాలా ఆయనకి ఇచ్చేస్తారా? పవిత్రమైన తిరుమల గిరులు అనుకున్నారా, లేదనుకున్నప్పుడు వ్యాపారం చేసుకునేటువంటి కొండలు అనుకున్నారా అని గట్టిగా మాట్లాడుతున్నారు. నేనైతే ఈ వీడియోలో మెయిన్ చెప్పదలుచుకుంది, గతంలో ఎక్కడ కూడా ఎవరూ కూడా తిరుమల శ్రీవారికి సంబంధించి అక్కడ వ్యాపారం చేద్దాం అంటే వ్యాపారం అంటే దర్శనాలకు సంబంధించి విఐపి పాసులు అవన్నీ ఇవన్నీ అమ్ముకుందాం ఇలా నాకు తెలిసి చేసిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ చాలా అరుదుగా. కానీ వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ నిత్యం విఐపి బ్రేక్ దర్శనాలని, తర్వాత ప్రోటోకాల్ దర్శనాలని, ఒరే ఒక మంత్రో ఒక ఎమ్మెల్యేని వెళ్తుంటే వాళ్ళ వెనకాల కుప్పలు కుప్పలుగా జనాలు, ఎవరు వీళ్ళంతా అంటే ఆమెతో వచ్చిన వాళ్ళు. ఆమెతో వచ్చిన వాళ్ళు కరెక్టే, ఆమె నియోజకవర్గం వాళ్ళ, లేదన్నప్పుడు ఆమె మంత్రివర్గంలో ఉన్న వాళ్ళ, that means ఆమె డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ, ఎవరు అసలు వీళ్ళు డీటెయిల్స్ తీసుకున్నారా? మామూలుగా తిరుమల శ్రీవారి దర్శనం అన్నప్పుడు ఎవరైతే దర్శనానికి వెళ్తుంటారో, ముఖ్యంగా విఐపి దర్శనం, బ్రేక్ దర్శనం టికెట్లు సిఫార్సు లేఖలు ఉంటాయి కదా, ఎవరు ఏంటంటే మొత్తం డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేస్తారు. అయితే ఒకనొక సందర్భంలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వచ్చేసి అసలు ఆ పేర్లు కూడా రాయకుండా ఇదిగో ఇంతమంది వస్తున్నారు మొత్తాన్ని అలౌ చేయండి అని చెప్పేశారు. ఏందండి అది? అరే సినిమా హాల్లో కూడా టికెట్లు తీసుకుంటారే, సినిమాలో కూడా లెక్క అనేది ఉంటుంది, ఇక్కడ అది కూడా లేదా? ఇంత దారుణమా? అంటే ఒక క్రైస్తవుడు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి ఆ విలువని, ఆ గొప్పతనాన్ని చెడగొట్టాడు ఆయన? లేదన్నప్పుడు ఆయనకేం తెలియదు, మొత్తం మేమే చేసామని చెప్పేసి వాళ్ళ పార్టీలో చెప్తారా? ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే. ఇందులో ఎవరైతే అపచారం చేసిన వాళ్ళు ఉన్నారో, పాపాలు చేసిన వాళ్ళు ఉన్నారో, తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారో, వ్యాపారం చేసిన వాళ్ళు అంతా కూడా లోపలికి వెళ్ళాల్సిందే.